నమస్తే, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. మరి ఒక అద్భుతమైన ఇల్లుతో ఈరోజు అయితే మీ ముందుకైతే రావడం జరిగిందండి. మొట్టమొదటిసారి కనుక ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో వారు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సిందిగా అయితే మేము కోరుచున్నామండి. ఇంతకు ముందుకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ మా కృతజ్ఞతలండి. మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ హోమ్ వచ్చేసి రామగుండం కార్పొరేషన్ మార్కండేయ కాలనీకి సంబంధించిందండి. ఈరోజు అయితే మార్కండేయ కాలనీ అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఇది టోటల్ 212 స్క్వేర్ యార్డ్స్ అండి. దీని ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. మీరు ఎంట్రన్స్ చూస్తున్నట్లయితే ఇక్కడ స్టెప్స్ కిందనైతే ఒకటి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. స్టెప్స్ కూడా గ్రానైట్ అయితే వేయడం జరిగింది. టాప్ టు బాటమ్ అయితే గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. చూడండి, మంచి అద్భుతమైన డిజైన్తో అయితే దీన్ని అయితే ఫుల్ఫిల్ చేయడం జరిగింది. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఇది మెయిన్ డోర్ వచ్చేసి ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా అండి. డోర్ ముందు కూడా 2 స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక 3 ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది హాల్ అండి. ఈస్ట్ కూడా ఒక డోర్ ఇచ్చినారు. డోర్స్ మాత్రం మొత్తం టేక్ వుడ్ అయితే వీళ్ళైతే యూజ్ చేసినారండి. మంచి డిజైన్తోనైతే వీళ్ళైతే దీని అయితే ఫుల్ఫిల్గా కట్టడం జరిగిందండి. రెడీ టు ఆక్యుపై అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. మీరు చూస్తుంది అయితే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీన్ని కూడా షెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. రాయల్ షైన్ కూడా వీళ్ళైతే గోడలకైతే యూజ్ చేయడం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. పిఓపి కూడా వీళ్ళు డబ్ల్యూపీసీతోని అయితే షీట్స్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. పిఓపి కూడా డబ్ల్యూపీసీ షీట్స్ని అయితే వీళ్ళు యూజ్ చేసి మంచి డిజైన్ అయితే అక్కడైతే ఫుల్ఫిల్గా అయితే వీళ్ళైతే లుక్ వచ్చే విధంగా మనకైతే కనిపించేలా అయితే చేయడం జరిగిందండి. ఇది ఓపెన్ కిచెన్గా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక సింక్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది పూజా రూమ్ అండి.
దీని ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి కేవలం 1,25,00,000 అయితే దీనికైతే కోట్ చేయడం జరుగుతుందండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చండి. లోన్ ఫెసిలిటీ కూడా ఉందని అయితే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఇది టోటల్ బిల్డర్ కన్స్ట్రక్షన్ అండి. ఇది కిచెన్ అండి. కిచెన్ బేస్ కూడా మంచి గ్రానైట్ని అయితే యూజ్ చేయడం జరిగింది. సౌత్ కూడా ఒక 1 ఫీట్ గల్లీ వదిలిపెట్టడం జరిగిందండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.